అభ్యాసం ఊలో కింది అక్షరాలను పరిశీలించండి, స్థిరాక్షరాల చుట్టూ సున్నా చుట్టండి అని ఉంది కదా. నేను ఇందాకనే చెప్పానా, మా కొద్ది తెల్లదొరతనం మూడో పాఠంలో స్థిరాలు అంటే ఏమిటి, పరుషాలంటే ఏమిటి, స్పర్శాలంటే ఏంటి, వర్గయుక్కులు ఇవన్నీ కూడా అక్కడ ఉన్నాయి, అనునాసికాలు. వాటి ఆధారంగా వీటిని మీరు పూర్తి చేయండి. ఇక భాషా భాగాల దగ్గరికి వద్దాము. కింది భాషా భాగాలను జతపరచండి. విశేషణం, నామవాచకం, క్రియ, అవ్యయం, సర్వనామం అనేవి ఇక్కడ మనకి ఇవ్వబడ్డాయి. విశేషణం అంటే ఏంటి? గుణాన్ని తెలిపేది కదా. అది ఎక్కడుంది? ఎర్రని నాలుగులో ఉంది కాబట్టి నాలుగు వేయాలి అక్కడ మనం. అట్లాగనే నామవాచకం అంటే పేరు ఎక్కడుంది? వనజ అంటే నాలుగు ఐదు. క్రియ, చేస్తున్న పనిని క్రియ అని అంటాము కదా. చదివాను అనేది క్రియ, ఒకటి వేయాలి. అవ్యయం అంటే లింగ వచనంలో మార్పు చెందనిది. ఏముందది? కానీ అంటే రెండులో ఉందది, అది ఇక్కడ వేస్తాం, ఒకటి వేస్తాము. ఇక సర్వనామం, ఆమె, అతడు, ఇతడు, ఈమె ఇవన్నీ కూడా సర్వనామాలు కదా. ఆమె అనేది సర్వనామం అని వేద్దాం. మరి వీటి ఆధారంగా ఖాళీలను పూర్తి చేద్దామా? నామవాచకానికి లేదా సర్వనామానికి ఉన్న గుణాన్ని తెలిపేది విశేషణం, పేరుకు బదులుగా వాడేది సర్వనామం, పనిని తెలిపే మాట క్రియ, లింగ వచన విభక్తులు లేనిది అవ్యయం, పేరుని తెలిపే పదం నామవాచకం. ఇదమ్మా. ఇక చమత్కార పద్యాన్ని కూడా ఒకసారి చూద్దాం. చమత్కార పద్యం. ఎలుకలు తమ కలుగులోని కేనుగు నీడ్చెన్ అని కవికి ఒక సమస్యను ఇచ్చారు. కవి దానిని ఎలా పూరించాడో చూద్దాం. ఇలలో నిద్దరు రాజులు మలయుచు జదరంగమాడి మాపటి వేళన్ బలమెత్తి కట్టమరచిన నెలుకలు తమ కలుగులోని కేనుగు నీడ్చెన్. ఎలుకలు తమ కలుగులోనికి ఏడుగుని ఏనుగు నీడ్చుకుని పోయాట. అసలు ఎలుకేంటి ఏనుగేంటి అంటే ఇంతకిది చదరంగంలోని ఎలుక అన్నమాట. ఇళ్ళలో ఇద్దరు రాజులు పట్టుదలతో చదరంగం ఆడుతున్నారు. రాత్రి అయింది. చదరంగం మీద బలాన్ని అంటే పావులను ఎలా ఉన్నవి అలాగే వదిలేసి వెళ్ళారు. రాత్రికి ఎలుకలు వచ్చి ఏనుగు అంటే ఆ ఏనుగు అనే పావును తమ రంధ్రంలోనికి ఈడ్చుకుని పోయాయి. ఇది సమస్య. సమయస్ఫూర్తితో చక్కగా పూరించడం జరిగింది. ఇక నేను ఇవి చేయగలనా? పాఠాన్ని ధారాళంగా చదవగలను, అర్థం చేసుకుని సొంత మాటల్లో చెప్పగలను. మీరు ఆ పని చేయగలను అంటే అవును అని పెట్టండి, లేదు అంటే కాదు అని పెట్టండి. మరొకసారి మరలా పాఠాన్ని వివరిస్తాను. కాదు అంటే మరొకసారి మీకు పాఠాన్ని చెప్పాల్సిన అవసరం ఉంటుంది. పాఠంలోని మాండలిక పదాలను, పదబంధాలను వాక్యాలలో ప్రయోగించగలను.
ఇటువంటి కథను మరొకటి చెప్పగలను. పాఠంలోని ప్రశ్నలకు జవాబులు సొంత మాటలలో రాయగలను. ఇక ఇక్కడ చక్కని సూక్తి ఉంది చూడండి. విద్వాన్ సర్వత్రా పూజ్యతే. విద్యావంతుడు అన్ని చోట్ల పూజింపబడతాడు. ఇది పిల్లలు పాఠం మీకు అర్థమైంది కదూ. ఇంకేమైనా మీకు అనుమానాలు ఉన్నట్లయితే కామెంట్ చేయండి. మన వీడియోలో కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే నేను మరలా మీకు వివరంగా జవాబిస్తాను.